మా మనీషా చూడండి పిచ్చి పిచ్చిగా ఉంది.
టీచర్ వేసింది, టీచర్ వేసింది
హాయ్ చెప్పు మనీషా.
హాయ్ ఫ్రెండ్స్.
స్టార్ట్.
ఏది?
ఇంకా
అదో మా బబ్బియానికి స్టార్ వేసిరంట. ఓ good girl. అయ్యో ఇంటలేదు.
నేనే రాసి
బెల్ట్ అని
బెల్టే.
నువ్వు డాన్స్ నేర్చుకుంటున్నావా?
డాన్సా ఎందుకు?
ఈ 26 జనవరికి డాన్స్ ప్రాక్టీస్ చేస్తుందంట టీచరు.
అయ్యా అవునారా, కంగ్రాచులేషన్స్, thank you.
అయితే టీచర్ ఏం చెప్పింది తెలుసా, ఈమెకు సంబంధించినవి 25 కన్నా 24 కన్నా చెప్తున్నారు జనవరిలో. ఈమెకంటే ఏదో చెమ్కీదంట, ఫ్రాక్ అంట, ఏమంటారు దాండియా ఆడే స్టిక్స్ అంట, ఇంకేమో చెప్పింది, బాగానే ఐటమ్స్ అంట.
అవన్నీ ఆడుతుందా?
అవన్నీ కావాలంటే నాకు ఇప్పుడు.
చేస్తావా మమ్మీ డ్యాన్సు? ఇటు ఇటు చెప్పాలి, చేస్తావా?
చేస్తా.
సో ఫ్రెండ్స్, మా పాపకైతే 26 జనవరి వస్తుంది కదా, సో అప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రాము, దాండియా ఇవన్నీ ఆడిస్తారంట.
అంటే టీచర్ ఏమన్నది,
సో అందుకని
కొంతమందిని ఎవరైతే ఫ్రాకులు తెస్తాం మేము స్టిక్స్ చేస్తాం అన్న వాళ్ళనే తీసుకుంటారంట, మేము తీసుకురామన్న వాళ్ళని తీసుకుంటారంట.
అచ్చా
పొద్దున అడిగింది, మీరు ఓకే అని చెప్తే నేను తీసుకుంటానంటే
తీసుకొద్దాం. మమ్మీ నువ్వు చేస్తావా? చేస్తావా అంటే తీసుకొస్తాం.
ఆమె చేస్తుందంట డ్యాన్స్, అందుకే అంటుంది ఆమె చేస్తుంది బాగానే, నేను తీసుకుంటా, మీరు తీసుకురండి, నేను చెప్తా, అడ్రస్ రాసిస్తాను, ఆ షాప్కి అన్నీ తీసుకొచ్చి నాకు చూపించాలని.
చేస్తావా?
సరే అండి.
సరే చేస్తా అంటే తీసుకొద్దాం. ఇప్పుడు మరి ఈరోజు చేసినావా ప్రాక్టీస్?
అరే 80 వరకు ఎట్టించిందా?
చేసినావా? ఏది
నేనే రాసిన అన్ని తెలుసా?
8? అవు కదా, అటు ఇటు అంటే ఈమెనే అర్థమవుతులే అంటే ఈమె రాసింది.
ఏ ఈమెనే రాసింది.
ఈరోజు ఏంది 80.
ఇది నేను 60 70 వరకు ఎట్టించింది కదా, 71 నుంచి 80 వరకు.
అవుగా,
రేపు మళ్ళా 81 పెట్టిస్తుంది ఇక.
నాకు సార్ టీచర్ వేసింది.
ఇంకా 2 రోజులు అయితే 100.
100 అంతే, 100 అంటే 5 వచ్చింది.
100. రైట్. నేను ఈ బుక్ చినిగిపోయి ఎట్లా వచ్చిందో
సో మొత్తానికి అయితే ఎంతమంది ఒక అంటే ఈమెతో పాటు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు?
ఎంతమంది అయ్యారో చెప్పలేదు టీచర్. అయిపోగానే చూపి ఎట్లా చేసినావా
ఈరోజు ప్రాక్టీస్ చేసినావారా మరి స్కూల్లో? ఏం చేసినావు చూపియ్యి. లేవు, లేచి చూపి, లేచి చూపి మమ్మీ.
కూర్చో, ఏ చూపి డ్యాన్స్ చూపి.
ఏ చాక్లెట్లు అన్నీ తినేసింది కదా ఈమె. అసలు నా కోసం తెచ్చుకున్నా, నువ్వెందుకు తీసుకున్నావు?
నేను చిన్నపిల్లగా
చాక్లెట్లు చిన్న పెద్దోళ్ళు కూడా పెద్దోళ్ళే తింటారు. నీకు
ఏ నోట్స్ ఏం వేసుకుంది అబ్బా,
ఏది
అలాగే చింపేసింది. ఇక చూడు, అలాగే
ఫలకవాడు
పలకంట ఆమె గల్ల అంట.
గాల ఏమైంది మరి?
ఎవరు ఈ బిఆర్ పిల్ల
చింపితే సఫలా చింపుకొని వచ్చినావు ఇక.
కాదు, ఫలక్ చింపేసింది.
ఫలక్ చింపేసిందా?
ఫలక్ ఫలక్ అంటున్నాను, ఫలక్ ఫలక్ అంటుంది అని ఎవరేమో.
ఫలక్నుమనా? ఫలక్నుమా దశ.
అలాగే ఆమె
మరి నువ్వేం చేసినావు?
నేను అంటే ఖర్చు అంటుంది.
దోశ అంటే కచ్చి అంటుంది.
ఇద్దరు విడిపోయారా మరి ఇక?
నీ ఫ్రెండ్ మాట్లాడుతుందా?
మంచి పని చేసిర్రు.
మాట్లాడుతున్నాను.
ఆస్తా బాటిల్ మర్చిపోయింది.
ఎందుకు ఈరోజు ఆస్తా ఫుల్ డే ఉండలేదా?
ఆస్తవలు.
వాళ్ళ ఫ్రెండ్ ఆస్తా ఊకంటే చూడు, ఫ్రెండ్ ఆమెనే బెస్ట్. బెస్ట్ ఫ్రెండ్ ఆమెనా? ఇద్దరు ఒకటి వేరే కూర్చుంటారు. ఆస్తా బాయ్ అంటే వస్తుంది ఆమె.
మరి ఏమైంది మరి ఆస్తాకి? అగో అగో అగో, చుట్టుకున్న జూరి ఈడికి తేలింది.
ఇక మీరు చాక్లెట్ తినుంటే ఇట్లా వాడేయండి ఇంట్లో, ఇక చిన్న పిల్లలు కాకుండా. లంచ్ బాక్స్ మొత్తం కంప్లీట్ చేసినావా?
కాదు, పడేసింది ఆయమ్మ.
లంచ్ తినలే.
ఏ తినలేదా?
ఇలా ఆయమ్మ ఈరోజు ఇలా ఆయమ్మ రాలేదు.
అయ్యా, ఎందుకు తింటలేవు? ఎందుకు?
ఏమో లేదు కదా.
అంటే రియాలిటీ అదా? ఆయమ్మ రాకపోతే అంత పడేయకుండా ఉంటుందేమో. అంటే ఆమె అంత తినేదే గింత, మిగతా ఆయమ్మ పడేసి మీరు రానందుకు అట్లనే ఉంది.
ఈ బొట్టేంది అట్లా పెట్టుకున్నావు? ఇక ప్రతిదీ నాకేం తెలుసు మమ్మీ, నాకేం తెలుసు మమ్మీ.
పోయి అలా బుక్కులు చింపుకొని రా ఇక.
నిన్న ఒక బుక్
అవును, నిన్న కూడా ఒకటి బుక్ చినిగిపోయింది.
ఏది మ్యాథ్స్?
అక్క పెట్టినావా దాన్ని?
అరే నైట్ అప్పుడు ఎట్లా ఏడుస్తుంది?
అవు కదా.
వాళ్ళ అక్కల స్టాప్లర్ తెచ్చుకోపో అంటే ఎట్లా తిరుగుతుంది? లాస్ట్లో నైట్ గమ్ము పెట్టి అతక పెట్టి పెట్టినా అప్పుడు ప్రశాంతం అయింది.
అవు కదా.
అంటే అట్ట ఊసిపోయింది. అంటే మీ ఫ్రెండ్స్ ఊసబట్టిరా? దానికోసము మా టీచర్ కొడుతుంది మమ్మీ, మా టీచర్ కొడుతుంది మమ్మీ అంటుంది.
అబ్బో మమ్మీ దా షాపు పోయి వద్దాం. నేను షాపు పోతున్నా, వస్తున్నావా?
ఎట్లుంది తెలుసా ఫ్రాక్లా?
సో ఫ్రెండ్స్, మా పాపకైతే ఏం కావాలి మమ్మీ నీకు?
అక్క
చిప్సా? పోదాం మరి, ఒక సరదాగా షాప్కి పోదాం. ఏమైనా రాగానే ఏదో ఒకటి ఇప్పియాలన్నమాట. నడు జల్దీ నడు. ఏది కావాలి చెప్పు. ఏది ఏది అదా? ఏ ఇది వద్దులే, వేరే అడుగు.
అది.
ఏది? ఇదా?
అదే.
ఇగో ఇదా? ఇది వద్దు, ఇది తీసుకుంటా. వద్దునే. అంతేనా? ఇంకేమొద్దా ఇక?
కాలు రెండున్నాయి.
డాలీ వద్దే, రెండేనా చాలా?
ఇంకొకటి.
ఏ గీడు ఉంది, రెండు ఉన్నాయి. ఇక తీసుకో. ఉంది.
అట్లనే ఒక పాల ప్యాకెట్ రావు కాదు.
అవునా, మరి చెప్పొద్దా?
ఎందుకు?
ఏం చేస్తున్నావు? బట్టలు నాడు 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 లోపల నాడు.
షాప్కు ఏదో ఒక పాల ప్యాకెట్ తీసుకురావచ్చు.
చేస్తాలే. ఏ మమ్మీ తినవారా? నాకోటి నీకోటి. ఇగో ఇగో ఫ్రెండ్స్లకి బాయ్ చెప్పు.
బాయ్.
సో ఫ్రెండ్స్, రేపు అయితే మీకు ఒక మంచి వీడియో అయితే రేపు తీసుకొస్తాము. రేపు వీడియో ఏంటంటే, అంటే మా ఇంటికాడ గుట్ట మీద నిజంగా లొకేషన్ కూడా బాగుంటుంది. సో రేపు అదే వీడియో అనమాట. రేపు అయితే చూడండి. సో ఇది మా వీడియో. నిజంగా మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మీ బాయ్ చెప్పు. బాయ్. సపోర్ట్ చేయ, సబ్స్క్రైబ్ చేసుకోమను.
చెప్పేసుకొని channel.
Okay friends, bye bye.